హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉంటారు. తీర్థానికి కానీ శఠగోపానికి కానీ ప్రాధాన్యం ఇవ్వరు. ఈ శఠగోపం అంటే ఏమిటి, శఠగోపం గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఎందుకు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం శఠగోపం తప్పకుండా తీసుకోవాలి. చాలామంది దేవుడి దర్శనం చేసుకున్నాక వచ్చిన పనైపోయిందని చకచకా వెళ్ళిపోతారు. ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకొని కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి శఠగోపం పెట్టించుకుంటారు. శఠగోపం అంటే అత్యంత రహస్యమైనది. అది పెట్టే పూజారికి కూడా వినిపించినంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే శఠగోపం అని అర్థం. మనిషికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వంటి వాటికి ఇక నుండి దూరముగా ఉంటానని తలుస్తూ తల వంచి శఠగోపం తీసుకోవాలి. సహజంగా డబ్బులు లేకపోవడం, చిల్లర లేకపోవడం వలన శఠగోపం వదిలేస్తూ ఉంటారు. తలపై పెట్టుకోకుండా అలా చేయకూడదు. పూజారి చేత శఠగోపనం పెట్టించుకొని మనసులోని కోరికను స్మరించుకోవాలి. ఈ శఠగోపనంలో రాగి, కంచు, వెండి లోహాలతో తయారు చేస్తారు. శఠగోపం పైన విష్ణుమూర్తి యొక్క పాదాలు ఉంటాయి. ఈ శఠగోపనం తల మీద ఉంచినప్పుడు శరీరంలోని ఉన్న విద్యుత్తు దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్తుని బయటికెళుతుంది. తద్వారా శరీరంలోని ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. ప్రతి ఒక్కరూ కూడా, అందరూ చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు సహా అందరూ కూడా గుడికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా తప్పకుండా శఠగోపనం పెట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా శఠగోపనంలో ఉండే విషయం మొత్తం అర్థమయ్యేటట్టుగా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓం నమః శివాయ. హరి ఓం. ధన్యవాదములు.